ఇప్పుడు ఈ పుష్ప మూవీ చూసుకున్న తర్వాత మీకు అనిపిస్తుంది కదా, నేను కమీడియన్గా లేదంటే హీరో ఫ్రెండ్ రోల్గా అందరినీ ఎంటర్టైన్ చేయగలను, ఈ రోల్స్ ఎంచుకుందాం అనిపిస్తుందా, లేకపోతే ఎలాంటి రోల్స్ అయినా చెయ్యాలి అనుకుంటున్నారా?
చేస్తానండి. అంటే నేను చేస్తాను, వచ్చిన క్యారెక్టర్ చేస్తాను. కాకపోతే అందరికీ వీడు యాక్ట్ చేయగలడు అనే నమ్మకం ఉంటే సరిపోతుంది.
అంటే ఏ టైప్ రోల్స్ ఎక్కువగా ఇష్టపడతారు?
నాకు ఆ విషయంలో ఏం క్లారిటీ లేదు, చేస్తా,
ఏది ఇచ్చినా చేస్తారు.
చేస్తాను. నాకు సూట్ అవుతుంది, వీడు చేయగలడు అని వాళ్ళకు నమ్మకం ఉంటుంది కదండి. సో అది నేను చూసుకొని చేస్తాను ఖచ్చితంగా.
పార్ట్ 2 స్టోరీ తెలుసా మీకు?
చిన్న అప్డేట్స్ క్లూస్ తెలుసు కానీ నాకు మిగతా స్టోరీ తెలియదు.
అందులో అంటే బేసిక్గా మనం మూవీస్ చూస్తుంటే హీరో ఫ్రెండ్ చంపేయడం ఇలాంటివి ఉంటాయి కదా, అందులో మీరు చనిపోతారా బతికే ఉంటారా?
నాకు అప్డేట్ ఏం తెలియదు.
కొన్ని కొన్ని క్లూస్ ఇచ్చారన్నారు.
Clues in the sense part 2 ఉంటుంది, ఈ షూట్ ఇక్కడ చేస్తారు అక్కడ చేస్తారు అనే క్లూస్ తప్ప.
లొకేషన్స్.
ఎందుకంటే నేను సార్తో పాటు ఉంటాను కదా, ఒక గ్రాఫ్ తెలుసు నాకు, not details.
ఒకవేళ పార్ట్ 2 జరుగుతున్నప్పుడు పెద్ద మూవీస్ నుంచి మీకు ఇంకొక ఆఫర్ వస్తే ఎలా మేనేజ్ చేస్తారు మళ్ళీ?
నేను ఆల్మోస్ట్ పార్ట్ 2 చేస్తున్నప్పుడు పార్ట్ 2కే స్టిక్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే. <chuckles> అవును.
అవును కదా, మళ్ళీ కంటిన్యూటీ ఇష్యూస్ ఉంటాయి బేసిక్. ఇప్పుడు వేరే సినిమాకి వెళ్ళినా కూడా వాళ్ళ సినిమాకి వాళ్ళ క్యారెక్టర్కి తగ్గట్టు ఏదో ఒకటి చేయాలి కదా.
అవును.
సో మళ్ళీ ఇటు ఒకటి లుక్ ఉంటుంది కాబట్టి ఆ లుక్ చేంజ్ అవ్వకూడదు కదా.
అవును, లుక్ చేంజ్ అవ్వకూడదు.
సో పార్ట్ 2 స్టార్ట్ అయితే పార్ట్ 2 మాత్రమే.
రాయలసీమ స్లాంగ్ ఎలా నేర్చుకున్నారు ఏంటి?
అదే చెప్పాను కదా, గాడ్స్ ఆఫ్ ధర్మపురి కడప స్లాంగ్లోనే ఉండింది.
అంటే నేను అనేది ఈ మూవీకి కంప్లీట్గా అదే చెప్తూ చెప్తూ ఉండాలి, ఎంత పెద్ద మూవీ కదా.
త్రూ అవుట్ the film మనం ఫాలో అవుతూనే ఉంటాం కదా.
so
మాకు స్లాంగ్ ఆర్టిస్టులు కూడా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఆహా ఇది కాదు ఇది తప్పు ఇట్లా చెప్పాలి అని చెప్పి.
అవును.
ఇప్పుడు షూట్ జరుగుతున్నప్పుడు కూడా నేను ఒక టేకులో ఇలా చెప్పానంటే మా స్లాంగ్ ఆర్టిస్ట్ వీళ్ళు వచ్చి జగదీష్ అలా కాదు ఇట్లా చెప్పాలి అది ఇట్లా అని చెప్తారు వాళ్ళు. సో ఛాన్స్ ఉంది, మనం కరెక్ట్ చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, నేర్చుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
చెప్తారు కదా, ఏంది మా ఇది రచ్చ సంథింగ్ కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, అదే వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు అవి కొన్ని ఒకసారి ఆ డైలాగ్స్ ఏమన్నా గుర్తుంటాయి.
అవునవును అవును, డైలాగ్స్ గుర్తున్నాయి. పర్టికులర్ సీన్లో అనుకుంటే మే ఏంది మే బిన్న అనిపించండి తల్లే అని బ్రిడ్జ్ మీద అంటాను, అయితే ముద్దు పెట్టుకునే సీన్కి.
నువ్వు ఇలాంటోడు అనుకోలేదు పుష్ప అంటారే. <laughs>
అది టెంపుల్ సీన్ దగ్గర ఎందుకు చుండరు అంటే అయ్యా 1000 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు కదా,
అవును. 5000 ఇస్తే ముద్దు పెట్టమంటే మీరు అంటారు.
5000 ఇస్తా ముద్దు పెట్టు అంటే మచ్చా నువ్వు ఇట్టంటాను అనుకోలేదు మచ్చా.
<laughs>
సో చాలా ఉన్నాయి. అంటే షూట్ జరుగుతున్నప్పుడు కూడా కామెడీ వర్కౌట్ అయిందంటే ఎంత చేసి ఉండాలి బేసిక్గా, సార్ వాళ్ళు ఎంత కష్టపడి ఉండాలి, ఎంత కోఆర్డినేషన్తో వర్క్ చేసి ఉండాలి.
అవును. అవును. అవును.
సో
మూవీ రిలీజ్ అయిన తర్వాత సెలబ్రిటీస్ నుంచి కానీ లేకపోతే ఆ మూవీ క్రూ నుంచి కానీ అప్రిసియేషన్ వచ్చిందా మీకు?
వచ్చాయండి, చెప్తున్నా, ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నా. నాకు ఈ 2 days నుంచి నా పాత ఫోన్ కొంచెం ఇబ్బంది అయి ఉండే.
ఓకే.
మా బావ నాకు కొత్త ఫోన్ కొనిచ్చిండు. సో ఆ ఫోన్తోనే మాట్లాడుతున్నా. చాలా ఫోన్ కాల్స్ మిస్ అయినాయి, ఎందుకంటే నైట్స్లో కూడా అందరికీ రిప్లైస్ ఇస్తున్నా అనమాట.
అవును.
తప్పదు కదా, నాకు సంబంధించిన విషయం కాబట్టి నేను రియాక్ట్ అవ్వాలి.
అవును. అవును.
కొంతమందికి రియాక్ట్ అవ్వలేదు, వాళ్ళకి నాకు సారీ చెప్పుకునే అవకాశం ఇటువంటి సిచ్యువేషన్లో వస్తుంది. అదే సారీ అండి, చాలామందికి రియాక్ట్ అవ్వలేదు.
<chuckles>
Thank you so much, నా రోల్ మీకు నచ్చింది. Thanks to Sukumar sir, thanks to Mythri, thanks to Allu Arjun sir కూడా. సినిమాలో ఉన్న అందరికీ, అందరు ఫ్రెండ్స్ అయిపోయారు ఇంకా
అవును. అందరూ కాంటాక్ట్‌లో ఉన్నారు ఇప్పుడు?
ఉంటారు.